హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to our channel Saisravs homefood. ఈరోజు వీడియోలో మనం చేయబోతున్న recipe the best tasty chicken curry. అదేంటి, chicken curry ఎప్పుడూ చేసే కామన్ ఐటమే కదా, అందులో బెస్ట్ ఏముందని మీరు అనుకుంటే మాత్రం పొరపాటేనండి. ఇలా నేను చెప్పే ప్రాసెస్లో chicken curry ని మీరు కూడా ట్రై చేసి బెస్ట్ టేస్ట్ని ఫీల్ అవ్వండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను 1 కేజీ chicken తీసుకొని శుభ్రంగా 3-4 సార్లు వాష్ చేసుకున్నానండి. తర్వాత ఉప్పు నిమ్మరసం పెట్టి శుభ్రంగా కడుక్కున్నాను. అందువల్ల మనకి chicken అనేది ఎలాంటి నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పెరుగు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు అదే మిశ్రమంలోనే ఒక 25 గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్నాక మొత్తాన్ని మనం కలుపుకోవాలి. ఇలా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో కానీ విడిగా బయట కానీ ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇలా చేసుకోవటం వల్ల ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఈ సమయంలో మనం chicken curry కి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం మనం కడాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 యాలకులు, 2 చిన్న ముక్కలుగా చేసుకున్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, అందులోనే 4-5 లవంగాలు, ఒక 10-12 వరకు మిరియాలు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ దోరగా వేయించుకోవాలండి. ఎక్కువ వేగనవసరం లేదు. ఇవి ఆరిపోయాక వీటన్నిటిని మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలో గ్రేవీ కోసం ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆ పేస్ట్ కోసం నేను హ్యాండ్ఫుల్ ఆఫ్ క్యాష్యూస్ తీసుకుంటున్నాను. అందులోనే హ్యాండ్ఫుల్ ఆఫ్ డ్రై కోకోనట్ తీసుకుంటున్నాను. వాటిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటిని మిక్సీ చేసుకోవాలండి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకొని దీన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. ఇవన్నీ రెడీ అయిపోయాక half an hour chicken marinate అయిపోయాక curry ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేద్దాం. curry ప్రిపరేషన్ కోసం కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక 50 గ్రాముల నూనె వేసుకుంటున్నాను. అందులోనే షాజీరా, ఒక మరాఠీ మొగ్గ, 2 పలావ్ ఆకులు వేసుకుంటున్నాను. ఇప్పుడు అవి హాఫ్ మినిట్ అలా వేగాక అందులోనే మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటిని తిప్పుతూ వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేగనివ్వాలి. అలా 5 నిమిషాలు ముక్కలన్నీ వేగాక ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చెప్పాను కదండి, ఇలా మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవటం వల్ల ముక్కకు అనేది ఉప్పు కారం అనేది కరెక్ట్గా పడుతుంది. ముక్క చప్పదనం అనేది లేకుండా ఉంటుంది. ఇలా మనం chicken వేసుకున్నాక ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం జీడిపప్పులు కొబ్బరి పేస్టు, అది ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకున్నాక అందులోనే కరివేపాకు, పుదీనా ఆకులు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మనం ఉడికించుకోవటం వల్ల ముక్కకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా పడతాయండి. ఇప్పుడు అందులోనే మనకి గ్రేవీకి సరిపడినంత వాటర్ పోసుకోవాలి. ఉప్పు కారం కూడా టేస్ట్కి సరిపడినంత అడ్జస్ట్ చేసుకొని ఒక 15 నిమిషాలు అలా చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి chicken అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న chicken masala పౌడర్ వేసుకోవాలి. ఇలా chicken masala పౌడర్ వేసుకున్నాక ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, మనకు chicken curry అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఈ గ్రేవీతో ప్రిపేర్ చేసుకున్న chicken curry మనకి అన్నంలోకైనా, చపాతీ, పుల్కా, పూరీలోకైనా, గారెల్లోకైనా, ఏ కాంబినేషన్లోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా chicken curry అనేది రెడీ అయిపోయింది. వెంటనే మీరు కూడా నేను చెప్పిన ఇదే ప్రాసెస్లో చికెన్ కర్రీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కన్ఫామ్గా మీరు బెస్ట్ టేస్ట్ని ఫీల్ అవుతారు. Thank you so much for watching this video అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.